పేరు పటాన్ షేర్ఖాన్ అన్నీ జగన్మోహ రెడ్డి గారి పరపాలో బాగుంది అన్న నెంబర్ వన్ ఏమీ వస్తుందా పథకాలు నాకంటే కూడా ప్రతి ఒక్కరికి వస్తుంది నాకు వాహన మిత్ర ఉంది నేను అరువుడ్ అయిన పథకం ప్రతి పథకం నాకు వచ్చింది ఏపీ వచ్చింది నాకు వాహన మిత్ర ఉంది మా మిస్సెస్కి డోకరా ఉంది డోకరా రుణమాఫీ ఉంది మా అమ్మగారికి చేయూతోంది మా తమ్ముడు చదువుకున్నాడు స్కాలర్షిప్లు అయిపార్టీ బంతం బాగా ఉంది ఇంతవరకు జగన్ మోహన్ రెడ్డి గారు మీరు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత అమౌంట్ రెండు లక్షల యాభై వేలు దాకా లభ్యమంది అన్నపట్టలపట్ట మనం అరుగురం కాదన్న ప్రతి ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి దొరకందంటూ ఏమీ లేదు ప్రతి అరుగుడైన ప్రతి పేదవాడికి ప్రతి పథకం అందిందన్న ఒకటి అందలేదని ఎవరికి లేదు పొలం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా అందరికి ఇస్తున్నారు అదే ఒకప్పుడు అయితే ఈడే పార్టీ అని అడిగి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అలా ఏం లేదు ఆడు మన పార్టీ కాకపోయినా ఓటు సరే ప్రతి ఒక్కరు అరువుడైన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందుతుంది మరి అందుతున్నప్పుడు మరి ఏం చేస్తలేరు జగన్మోహన్ రెడ్డి అని పులివెందర్ జగన్ ఓడిస్తా అంటారు కదా మరి అన్న జగన్మోహన్ రెడ్డిని పులివెందులు ఓడిస్తాం అంటారు కదా పులివెందుల్లో ఓడిస్తా అంటే వీళ్ళ ఇంట్లో పని అయింది అన్న ఓడియడానికి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తానంటే మరి లాస్ట్ టైం పోటీ చేశాడు ఇంతకుముందు పోటీ చేసాడు ఓడించలేకపోయారు నోటి మాటే కదా అన్నా చెప్పేది వాస్తవాలు ఏ చెప్పరు కదా పిఠాపురంలోనా అటర్ ప్లాప్ అక్కడ పిఠాపురంలో అటర్ ప్లాప్ అంతే ఎందుకంటే ఏం చేశారా నాలుగు ఏం చేశారు ఎన్ని పొత్తులు పొత్తులతోనా పొత్తులతో పోటీ చేస్తే గెలుస్తారా జగనన్నని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేక పార్టీలు అన్ని కలిసి పొత్తులు పెట్టుకుంటున్నాయి ఎప్పుడో పెట్టుకోమన్నారు జగనన్న ఇప్పుడు కాదుగా మీరు ఇవన్నీ ఎందుకు ఎప్పుడో కలిసి రండి ఈ పొత్తులు ఇప్పుడు వచ్చి కలవడం ఎప్పుడో కలిసిన చెప్పాడు సుమారు నూట ఇరవై దాకా అన్న సీఎం అంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్ గ్యారెంటీగా ఆయన ఎవరికి మెడల్ అంచడు మాట ఇచ్చాడంటే మడమని తిప్పడు నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు నా పిల్లలకి ఏం రాకపోయినా పర్వాలేదు ఆయన డేరింగ్ క్యాండిడేట్ ఆయన చనిపోయినా ప్రజల గుండెలో ఉండదనేది వాళ్ళ నాన్న కోరిక నేను మాత్రం ఆయనకి తప్పి ఎవరికి ఓటేను ఫ్యాన్ ఇంట్లో ఉండాలి గ్లాసు సింక్లో ఉండాలి సైకిల్ బయట ఉండాలి నేనేంటంటే గురించి నాకు అవసరం నాకు ఇవ్వకపోయినా పరాల ఆయనే జగన్ నాకు రెండు వందలు కదా ఐదు వందలు కోటలు పెట్టినాన్ని సమావేశం ఆయన పరిపాలన బాగుంది ఆయన డేరింగ్ నాకు నచ్చింది ఇప్పుడు నేనున్నా నీకు నేను నాకు భయం అంటూ ఉండదు చచ్చిపోతే చచ్చిపోతాం ఏముంది చేసాడో లేదు తరువాత చేసా నా గురి నేను చెప్తాను నీ గురిని చెప్పు నీ గురి నువ్వు చెప్పాయా నాకు కావాల్సిన జగన్ మళ్ళీ రావాలి ఆయన పరిపాలన మళ్ళీ బాగుండాలి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రికి రావాలని నేను కోరుకుంటున్నాను ఆంధ్రప్రదేశ్ రోజు దండం పెట్టి ఇక్కడ జనలే కావాలి అది అంతేకాని నాకు మాత్రం మళ్ళీ నాకు అలాంటి అలాంటి విషయాలు నాకు అవసరం లేదు నాకు కావాల్సినంత జగన్ నాన్నగారు పథకాలన్నీ నాకు రాకపోయిన పర్వాలేదు నాకు ఇంటికి అరువును కాదు నేను ఇప్పుడు అరవై సంవత్సరాల వచ్చి నాకు వద్ది నాకు అరవై సంవత్సరాలు నా పిల్లలు చదువులు అయిపోయినాయి వాళ్ళకి అమ్మఒడి పడదు మా ఆవిడకి నలభై నిండలేదు ఆమెకి ఆ డబ్బులు రావు రాకపోయిన అంత మంది ఏమైంది నాకు కావాలనుకున్నాకెందుకు పవన్ కళ్యాణ్ అసలు అసలు అలాంటి గురుండే నేను అతను ఒకప్పుడు చిరంజీవి పేవరం నేను ఆయన ఎప్పుడైతే పార్టీ ఇదేటే ఇచ్చే అన్ని చేసా నేను అప్పుడు నమ్మను సినిమాలు కూడా జగనే కావాలా మాకు జగనే కావాలి మహేష్ బాబు పేవరం పేరు మీ పేరు నా పేరు లింగారెడ్డి సంక్షేమ పథకాలు మొత్తం సంక్షేమ పథకాలు మొత్తం ఆరోగ్యశ్రీ గాని పింఛన గాని అంత ప్రతి ఒక్కటికి దాంట్లో చెప్పాల్సిన అవసరం లేదు అన్నీ వద్దానే ఉంటాయి నేను ఇక్కడికి వచ్చి మా అసలు వినకుండా నేను ఇక్కడకు వచ్చి పాతిక సంవత్సరాలు ఈ పాతిక సంవత్సరాలు నుంచి కూడా తొంభై తొమ్మిదిలో మురుగో గెలిచాడు రెండు వేల నాలుగులో ఆయన గెలిచాడు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో కమలా గెలిచాడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆర్కే గారు గెలిచారు ఇప్పుడు కూడా లావాణ్య గారిని గెలుచుకోవడానికి అందరూ సిద్ధంగా ఉంది మాకు అభిమానం అభిమాను నాకు గుండెల్లోనే ఉంది చూపి చూపిస్తారు నా అభిమానం నా గుండెల్లో ఉంది రాగిరెడ్డి అయితే పెద్ద అంత అభిమానం నాకు పెద్ద ఆయనంటే అంత అభిమానం మాకు ఆ అభిమానాన్ని మేము పెంచుకుంటాం అంతే నా పెద్ద అంటే అభిమానం లోకేష్ గారు గెలవరా లోకేష్ గారు గెలవరండి ఎందుకంటే మీకు సొత్తం ఇప్పుడు ఐదు ఐదు పర్యాలు చూసాం ఐదు ఐదు ఇరవై ఐదు ఇప్పుడు జరిగిపోయింది ఇది ఆరోది ఇక్కడ వైసీపీ జెండా ఎగరబట్టి ఆరోది ఆయన గెలవడానికి ఛాన్స్ లేదు ఎందుకంటే లోకలా కుప్పంలో చంద్రబాబు గెలుస్తారా చంద్రబాబు గెలుతాడు కుప్పంలో ఎట్లా గెలుతాడంటే భర్త గెలుతాడు చంద్రబాబు ఎక్కడ గెలుస్తాడండి అండి ఇన్ని మా సంక్షేమ పథకాలు ఇన్ని చేస్తున్నారు ఎట్లా గెలుతారు మీరు చెప్పండి ఒకసారి ఏందో వాళ్ళు పది మందిని కూలికి పెట్టి డబ్బాగా వాదించుకోవటం వాళ్ళు ఏంది పది మంది గెలిచి అక్కడ కూడేసరికి టీడీపీ గెలిచింది టీడీపీ గెలిచిద్దని ఒక ఇది అనమాట మించి రెండోది లేదు వాళ్ళు చేసే పనులు అలాంటివి అమ్మా మళ్ళా సీఎం జగన్ గారే அலம் சாரே அந்த கண்டி எவ்வளோ அது மாட் இப்படி வரைக்கும் ஜெகன் குடும்பம் வந்து ஜகன் காரி வல்லும்பம் எந்த லிதி பண்ணிது நான் லட்சம் அம்மா ఇల్లు వచ్చింది తెలుసు వచ్చిందిగా లక్షలు లూంటే కోర్టులో వేసారు ఇంకా మాకు అమలు రాలేదు ఎప్పుడు చూడలేదు నేను వచ్చి ఇప్పుడు పాతిక సంవత్సరాలు ఇక్కడికి వచ్చి తాడేబల్లి ఇంత మటుకు అసలు పథకం అనేది ఏ ఒక్క పథకం మాకు అంది కదా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఈ పథకాలని రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ తొంభై ఎనిమిదిలో ఇక్కడికి వచ్చే తాడేపల్లి తొంభై ఎనిమిదిలో వర్షాలు లేకుండా రైతులు మొత్తం యాభై ఎకరం ఉన్న రైతు కూడా అక్కడ బప్పి అప్పు ఇవ్వటానికి కూడా భయపడితే ఇక్కడికి వచ్చి మొఠాపళ్ళు కొనుక్కొని అది చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ రెండు వేల నాలుగులో గెలిచినాక కాలు రెగరేసుకుని రైతు అయినవాడు మొత్తం ఊరికెళ్ళిపోయాడు పొలం పొలం చేసుకున్నాడు రెండు వేల నాలుగులో అంత ఆయన వచ్చాడు వర్షాలు పాటి రైతులు బాగుపడ్డాడు కనీసం తాగటానికి నీళ్ళు చంద్రబాబు ప్రభుత్వంలో అక్కడ నీళ్ళు లేక మేము పిల్లలు బయట చూడటానికి ఇక్కడ తాడేపల్లి వచ్చా లేదా ఇక్కడ రావాల్సిన అవసరం కూడా నాకు లేదు మళ్ళీ సార్ జగన్ కంపల్సరీగా వస్తాడయ్యా నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు పులివెందులలో ఉన్న అవినాష్ రెడ్డి అనే వ్యక్తి మహాశక్తి ఆయన ఉన్నంతకు లక్షల్లో మెజార్టీ వాళ్ళ అన్నకైతేనేమి ఆయనకైతేనేమి వాళ్ళ అన్నకు జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష ఓట్ల సిల్లర మెజార్టీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి ఈయనకు నాలుగున్నర లక్ష ఓట్లు వచ్చే మెజారిటీ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి ఎందుకంటే ఆయన చాలా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తి కోపం లేదు ఎక్కడా ఆయన వచ్చిన వాళ్ళను చాలా బాగా రిష్యూ చేసుకొని వాళ్ళ ఏ పని మీద వచ్చావు ఏంటి అని చెప్పి వెంటనే వాళ్ళు వచ్చిన పని తగిన ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆ పనిని సాల్వ్ చేసి వీళ్ళను పంపించి ఇవాళ కాకపోయినా మళ్ళీ వారం తర్వాత అయినా ఉడక మళ్ళీ పిలిపించుకొని ఆ పని చేసే వ్యక్తి ఆయన కడప జిల్లా పార్లమెంట్ పరిధి అంతా మొత్తం అవినాశ్ రెడ్డి నిత్యము కలదిరుగుతూ అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి పనులు చేసి పెడతా ప్రతి రోజుకు దాదాపు నాకు తెలిసి వెయ్యి మంది అయితే ఆయన కలుస్తారు అందరు సమస్యల మీద ఎవరికి వచ్చేవాళ్ళేం కాదు ఆ వెయ్యి మంది సమస్యలను వారంలో సాల్వ్ చేస్తాడు సాల్వ్ చేసి వారానికి ఒకసారి రెండు సార్లు ప్రజాదర్బారు పెడతారు పెట్టిన రోజు తెల్లవారుజాని ఐదింటికి ఆయన గడప దగ్గర ఐదు ఆరు వందల మంది ఉంటారు చేతుల సెల్లులో టార్చ్ ఆన్ చేసుకొని అర్జీలను చదివి దాంట్లో పరిష్కరిస్తాడు లైటింగ్ లేక చూసుకుంటే టీడీపీ నుంచి అభ్యర్థి చేంజ్ అయిపోతే రెడ్ప్పగారు శ్రీనివాసరెడ్డికి చిత్త చిత్తి ఓడిపోతారని మరి ఎంతవరకు వాస్తవం అన్న శ్రీనివాస్ రెడ్డి కాదు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ కాదు మోడీ వచ్చి పెట్టినా కొడుక ఓడిపోవడం కాదు కదా ఇంకా మెజార్టీ పెరిగేదే ఉంటుంది కానీ వాళ్ళంతా ఒక తాలు కాకో ఒక మండలానికో నాయకులు వీళ్ళు స్టేట్ లెవెల్ నాయకులు అవినాష్ రెడ్డి గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఏ నాయకుడికి లేదు ఆయన దగ్గరికి వచ్చిన ఐదారు వందల మంది జనాలు ప్రతి పూట ఉంటారు ఏ నాయకుడికో రాష్ట్రంలో చూపించు ఏ నాయకుడు అంత ఓపికగా పని చూపించా ఉన్నావు ఏ పార్టీలో అయినా సరే అవినాష్ రెడ్డి గారు అనేది అక్కడ మాకు ఉండడం మా అదృష్టంగా భావిస్తాం అదే ఆయన ఎక్కడున్నా కూడా ఎవరైనా కూడా కార్యకర్తలు అదృష్టంగా భావిస్తారు అవినాష్ రెడ్డి అంటే మాకు ఆయన ఉండడం వలన మాకు ఏ పని కూడా పెండింగ్ లేకోకుండా చాలా చక్కగా పది మందికి మమ్మల్ని నమ్ముకునే వాళ్ళ కూడా మేము సహాయం చేస్తూ వాళ్ళ పనులు చేసి పెడతా మా మీద కూడా గౌరవం పెరుగుతుందంటే అవినాష్ రెడ్డి గారు అంత ఓపికైన వ్యక్తి కాబట్టి ఆయన పలికి పనులు చేపిస్తాడు కాబట్టి మేము ఎవరి సమస్య మీద ఆయన దగ్గరికి పోయినా కూడా స్పందించి ఆ పనులు చేయించి సాటిస్ఫాక్షన్ చేస్తాడు కాబట్టి మా మీద కూడా ప్రజల గౌరవం పెరుగుతుంది ఆయనకు గౌరవం కూడా పెరుగుతుంది ఇంకా రెడ్డప్పగారు శ్రీనివాసరెడ్డి అయితేనే ఇంకొకరు అయితే ఎవరు ఆడు ఓడించామనేది కళాయిట్లు కూడా కళ్ళంత అయితే అన్న పులివెందులు జగన్ గారు లక్ష పైసలు కోట్లతో గెలుస్తాడు మెజార్టీ అవినాశ్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై వేల పైసలు కోట్లతో గెలుస్తాడు ఇందులో నో డౌట్